T20 NEWS కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలో 10వ వార్డు, 11వ వార్డులో కొమ్మ గంటి రాజు మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడి ఘటనపై ఆయన మాట్లాడుతూ అమాయకులపై ఉగ్రదాడి చేయడం ఇది సమంజసం కాదు. దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి ఢీకొనమని ఆయన హితవు పలికారు. ఇలా దొంగ దెబ్బ తీయడం సరికాదని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పారపల్లి సీనుకొండ పరమేష్, ఎస్ సుఖేందర్, పి ప్రసాద్, బయట రమేష్, ఎంఎస్ సీను, సునీల్ గౌడ్, వివిధ పార్టీల రాజకీయ నాయకులు పాల్గొని అమరవీరులకు నివాళులర్పించారు.
చేయడం జరిగింది. ఇది మొన్న జరిగిన దుర్ఘటన అత్యంత దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు జరగకుండా మన భారతదేశం ఐక్యతగా ఉంటుందని చాటి చెప్పేందుకే ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతదేశం మొత్తం మన ప్రధాని గారికి అండగా ఉంటూ ఎటువంటి చర్యలు తీసుకున్నా తీసుకోవాలని కోరుకుంటూ వారి వెంట మేము ఉంటామని ఐక్యతా ర్యాలీ ఈరోజు తీయడం జరిగింది. ఎటువంటి తీవ్ర పరిమాణాలు ఎరుగైన ప్రజలు మీకు అండగా ఉంటూ మీకు సపోర్ట్ చేస్తాము. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇంకెన్ని చేసినా, ఇటువంటి ఎన్ని చేసినా వాళ్ళు మనం ఏమి చేయలేరు. చేయాలని అనుకున్న ఇటువంటి దుందుడుకు చర్యలు తప్ప, దొంగ దెబ్బ తీయడం తప్ప వాళ్ళు ముందుకు వచ్చి మనల్ని ఎదుర్కొనే సత్తా లేక ఇటువంటివి ఎన్నో దుర్మార్గాలు చేస్తారు. అయినా మనం ఎంతో తట్టుకొని నిలబడుతున్నాం. మన దేశము కులాలకు మతాలకు అతీతంగా ఐక్యత చాటుతూ మన ప్రధానికి ఇంతమంది 140 కోట్ల మందిని ఐక్యతగా ఉంటూ అతను ఎటువంటి చర్యలు తీసుకున్నా సమర్థిస్తూ ఈ ర్యాలీ చేయడం జరిగింది. పాకిస్తాన్ వాళ్ళకు ఒకటే చెప్తున్నాము, మీరు ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా మమ్మల్ని ఏమి చేయలేరు. మీరు దొంగల నాకెళ్ళే ఉంటారు, దొంగ దెబ్బతీస్తారు. మా భారతదేశ సత్తా ఏదో ఇంతకుముందు చూపెట్టినాము, ఇక ముందు కూడా చూపిస్తాము. మేము ఎటువంటి ఇటువంటి పాకిస్తాన్ వాళ్ళకు మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, మేము లేనిది మీరు లేరు, మీకు ఎటువంటి సహాయము మేము అన్ని నిలిపివేస్తామని మా ప్రధాని గారు చేసిన అతనికి మేము అండగా ఉంటాము. మీరు ఇటువంటి ఇక్కడ రాక దొంగలాగా ఎంతగానో వచ్చినా కూడా మేము మిమ్మల్ని తరిమి తరిమి కొడతాము. దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎదురుగా వచ్చి కొట్లాడండి, అది మీకు చేత కాదు. అదే మేము చెప్పదలుచుకున్నాము. జై హింద్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.